amavasya రోజున ఈ పనులు చేయకూడదని చేస్తే మీకే రిస్క్. కేవలం ఆచారంగానే కాకుండా సైన్స్ సైతం ఈ విషయం నిజమని చెబుతోంది. ప్రతి నెల amavasya, పౌర్ణమి రావడం సర్వసాధారణం. హిందూ సంప్రదాయంలో అమావాస్యకు ఉన్న ప్రాధాన్యత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోజు చంద్రుడు పూర్తిగా కనిపించడు. ఎంతో ప్రాముఖ్యత ఉన్న amavasya రోజు కొన్ని పనులకు చేయకూడదని పండితులు చెబుతూ ఉంటారు. అయితే కేవలం ఆచారంగానే కాకుండా సైన్స్ సైతం ఈ విషయం నిజమని చెబుతోంది. మరి ఏంటా పనులు తెలుసుకుందాం. ప్రయాణాలు. amavasya రోజు వీలైనంత వరకు ప్రయాణాలు చేయకూడదన్నది పెద్దల మాట. amavasya రోజు ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉంటుందని, దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని నమ్ముతారు. మరీ ముఖ్యంగా amavasya రోజు రాత్రి ప్రయాణాలు వాయిదా వేసుకోవడమే మంచిదని సూచిస్తుంటారు. కొత్త వస్తువులు కొనడం. amavasya రోజున కొత్త దుస్తులు, కొత్త వాహనాలు కొనుగోలు నెగిటివ్ కు సూచికగా చెబుతుంటారు. అలాగే కొత్త పనిని amavasya రోజున ప్రారంభించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కటింగ్, షేవింగ్, గోళ్లు కత్తిరించుకోవడం లాంటివి amavasya రోజు చేసుకోకూడదని పండితులు చెబుతున్నారు. శుభకార్యాలు. amavasya రోజున ఎలాంటి శుభకార్యక్రమాలు జరగవని మనందరికీ తెలిసిందే. వివాహం మొదలు చిన్న చిన్న శుభకార్యాలను కూడా amavasya రోజున నిర్వహించారు. అంతేకాదు, ఈ రోజు నిర్మాణ పనులు కూడా చేపట్టరు. ముఖ్యంగా వృధా ఖర్చులు చేయడం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుందని చెబుతుంటారు. మాంసాహారం. amavasya రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలని కూడా పండితులు చెబుతుంటారు. శాస్త్రంలోనూ ఈ విషయాన్ని స్పష్టంగా తెలిపారు. వీలైనంత వరకు ఆకు కూరలను తినాలని అంటారు. భార్యాభర్తలు. అలాగే amavasya రోజున భార్యాభర్తలు శారీరకంగా కలవడం వాళ్ళ ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమయంలో సృష్టి కార్యంలో పాల్గొనడం వల్ల సంతాన సమస్యలతో పాటు ఆలుమగల మధ్య ఇబ్బందులు వస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.